Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి మీకోసం అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుంది అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. అండ్ ఫోర్స్ఫుల్ గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. ఓకే, అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. And personal readings paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. And thank you so much for watching. And నా ఓన్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. Okay, so let's start the video. So మీరు ఎవరికోసం అయితే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the video. Universe, please give the reading for my collective who are watching this video. What are the current energies of my collective partners towards them right now? The video watch చేసే వ్యూయర్స్ కి వాళ్ళ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ చెప్పండి. Ten of Cups, Page of Wands, High Priestess, the Chariot, Six of Wands and Seven of Wands. Okay. Okay. So ఇక్కడ సెవెన్ అనేది చాలా prominent number, and one is prominent, two is prominent, and ten కూడా ప్రామినెంట్ నెంబర్. సో ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ మీరు వీడియో చూసే వరకు చూసే టైంలో ఏం ఆలోచిస్తున్నారంటే, యాక్చువల్గా ఈ పర్సన్ ఒక కైండ్ ఆఫ్ పాస్ట్లో వరకు ఒక కైండ్ ఆఫ్ నెగిటివ్ జోన్లో, అంటే వాల్ పెట్టేయాలి కనెక్షన్కి అన్న జోన్లో ఉన్నారు పాస్ట్లో. అంటే ఒక క్లారిటీ ఉన్నా కూడా మిమ్మల్ని పాస్ట్లో ఈ పర్సన్ చీట్ చేశారు. తను చీట్ చేస్తుందని తెలిసినా కూడా తను రాంగ్గా మిమ్మల్ని అండర్స్టాండ్ చేసుకొని ఒక హ్యాండ్ పొజిషన్లో మిమ్మల్ని వదిలేసి చాలా ఈగోయిస్టిక్గా చాలా ప్రాక్టికల్ వేలో తనని తాను కైండ్ ఆఫ్ మోసం చేసుకునేలాగా వాల్ పెట్టారు ఈ కనెక్షన్ ఈ కనెక్షన్కి.
సో ఇప్పుడైతే ఈ పర్సన్ ఏంటంటే మీతో ఒక ఫ్యామిలీ చూడాలని, మీతో ఒక మ్యారిటల్ లైఫ్ ఉండాలని, మీతో ఒక సక్సెస్ కావాలని ఆలోచిస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు అండ్ బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. Because ఈ కనెక్షన్ లో ఒక బ్యాలెన్స్ అనేది లేదు, ఒక ప్రాపర్ అండర్స్టాండింగ్ లేదు. Because negatives ఉన్నాయి, పాజిటివ్స్ ఉన్నాయి. సో ఈ కనెక్షన్ లో చాలా మటుకి మీకు ఒక కల్చరల్ డిఫరెన్స్ కానీ, రిలీజియన్ డిఫరెన్సెస్ కానీ, లేదా డిఫరెంట్ స్టేట్స్ కల్చర్ కానీ అలా ఉండుండొచ్చు. సో దాని వల్ల కూడా ఈ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఎలా బ్యాలెన్స్ చేయాలి, లేదా two different families cultures traditions వేరుంటాయి, సో వాళ్ళని ఎలా బ్యాలెన్స్ చేయాలి. ఇక్కడ మీరు ఇంపార్టెంటే, ఫ్యామిలీ ఇంపార్టెంటే, సో రెండింటిని నేను ఎలా బ్యాలెన్స్ చేయాలి అని ఆలోచిస్తున్నారు ఈ పర్సన్. Because past లో ఈ పర్సన్ కి తెలిసి కూడా మిమ్మల్ని వాల్ పెట్టేశారు, గివ్ అప్ ఇచ్చేసారు ఈ కనెక్షన్ లో, మీకైతే జస్టిస్ చేయలేదు. బట్ ఇప్పుడు మాత్రం ఈ పర్సన్ మీతో ఒక సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటున్నారు, దానికోసం ప్లాన్ చేస్తున్నారు. బట్ అది ఎంతవరకు ప్రాపర్ గా యాక్షన్స్ లోకి వెళ్తుంది అనేది మనం చూడాలి. బట్ ఫీలింగ్స్ లో అయితే ఖచ్చితంగా తను ప్రాపర్ గా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ స్టిల్ కొంతమంది అయితే ఇంకా ఓపెన్ అప్ అవ్వకుండా ఇంకా కొన్ని థింగ్స్ హైడ్ చేస్తూ ఉండుంటారు. బట్ ఎనీవే ఈ పర్సన్ కి అయితే మీతో ఒక సక్సెస్ కావాలి, ఒక న్యూ బిగినింగ్ కావాలి, ఒక రెప్యుటేషన్ కావాలి, సొసైటీలో తనకు ఒక నేమ్ కావాలి. సో అందుకని ఈ పర్సన్ ఎనర్జీస్ అయితే పాజిటివ్ గానే ఉన్నాయి మీ సైడ్. సో పాస్ట్ లో తను చేసింది తనకి అర్థమైంది, అందుకనే ఇప్పుడు సి జస్టిస్ కార్డ్ వచ్చింది. జస్టిస్ చేయాలని మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ మీరు లాంగ్ డిస్టెన్స్ ఉన్నా కూడా మీ దగ్గరికి ట్రావెల్ చేసి మరీ మీతో సార్ట్ అవుట్ చేసుకోవాలి థింగ్స్ అని అయితే ఈ పర్సన్ అనుకుంటున్నారు. Let's see ఈ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి అని. Universe, please clarify what are the intentions of this person. What are the intentions of this person? Please clarify. Seven of Cups, Knight of Wands, King of Pentacles, King of Wands, the Devil and Ten of Pentacles. ఈ పర్సన్ చాలా చాలా ఈగోయిస్టిక్ పర్సన్, చాలా కంట్రోలింగ్ పర్సన్ అండ్ చాలా చాలా మొండి పర్సన్ అనమాట. సో ఈ పర్సన్ ఏంటంటే ఈ పర్సన్ కి చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి ముందు, బట్ ఈ ఆప్షన్స్ లో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. అండ్ ఆల్సో ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి, ఒక గ్రోత్ తీసుకురావాలి అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కి చాలా చాలా కెరియర్ ఓరియంటెడ్ కూడా అయి ఉండొచ్చు. కెరియర్ లో తనకి కొంచెం అబ్స్టకల్స్ ఉండుండొచ్చు. సో దానికోసం కూడా ఈ పర్సన్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అండ్ లాంగ్ టర్మ్ సక్సెస్ చేయాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు మీతో. ఓవరాల్ గా ఈ పర్సన్ చాలా చాలా గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉన్నా కూడా పాస్ట్ లో ఏంటంటే మీకు ఈ పర్సన్ చాలా గివ్ అప్ ఇచ్చేసి తన లైఫ్ తను చూసుకున్నారు.
తనకి తెలుసు మీకు ప్రాపర్ వేలో జస్టిస్ చేయలేదని, బట్ ఇప్పుడు మాత్రం ఈ పర్సన్ తన ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా ప్రాపర్ గా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకొని మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, స్టెబిలిటీ తీసుకురావాలి, లాంగ్ టర్మ్ సక్సెస్ తీసుకురావాలి అనుకుంటున్నారు. బట్ స్టిల్ ఇంకా ఈ పర్సన్ ఆ ఈగోయిస్టిక్ నేచర్ అయితే ఈ పర్సన్ కి పోలేదు, ఇంకా ఈగోయిస్టిక్ గా ఉంటున్నారు. అండ్ కొంతమంది అయితే చాలా అడిక్షన్స్ కి కూడా అట్రాక్ట్ అవుతున్నారు. And twenty four by seven మీతో మీ గురించి ఆలోచిస్తూ ఈ పర్సన్ టైం స్పెండ్ చేస్తున్నారు అనమాట. ఓకే, సో చూద్దాం ఈ పర్సన్ ఏమైనా నెక్స్ట్ యాక్షన్స్ తీసుకుంటారా మీకోసం. Universe, please clarify, will this person take any action towards my collective? Will this person take any action towards my collective? Please clarify. Will this person take any action? The Emperor, Ace of Cups, Four of Cups, Death, the World, Sun. ఖచ్చితంగా ఈ పర్సన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా ఓవర్ థింక్ చేస్తారు ఏమైనా యాక్షన్ తీసుకోవడానికన్నా ముందు. అండ్ ఈ పర్సన్ కి చాలా ప్రైడ్, చాలా ఈగో ఉంది. సో అవన్నిటిని తగ్గించుకొని ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి ట్రై చేస్తారు. ఫస్ట్ ట్రై చేసి తను ప్రాపర్ గా హీల్ అయ్యాక అప్పుడు టాక్సిక్ సైకిల్స్ ని ఎండ్ చేసేసి మీ సైడ్ ఒక న్యూ బిగినింగ్ చేస్తారనమాట. అంటే యాక్షన్స్ కూడా అంత ఇమీడియట్ గా పర్సన్ దగ్గర నుంచి రావన్నమాట. ఫస్ట్ తను చాలా స్టబర్న్ గా నాకేం పర్వాలేదు అన్నట్టు బిహేవ్ చేస్తారు. బట్ యూనివర్స్ తనకి ఎన్ని ఆప్షన్స్ ఇస్తున్నా తను పట్టించుకోకపోతే యూనివర్స్ ఒక కైండ్ ఆఫ్ లెసన్ నేర్పిస్తుంది పర్సన్ కి. అందుకే ఓవర్ థింక్ చేయడం వల్ల ఒక ట్రాన్స్ఫర్మేషన్ జోన్ లోకి పర్సన్ వెళ్తారు. సో దానివల్ల మీతో ఒక న్యూ బిగినింగ్, ఒక న్యూ లైఫ్ స్టార్ట్ చేయాలి అనే ఒక ఇంటెన్షన్ తో మీ దగ్గరకు వస్తారు. Because ఈ పర్సన్ కి మీతో ఉంటే హ్యాపీనెస్ ఉంటుంది అని ఆల్రెడీ రియలైజేషన్ వచ్చి ఉంటుంది ఆ పాటికి. అందుకని యాక్షన్ తీసుకొని మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. But it is not like hundred percent. Yes, past లో మిమ్మల్ని వదిలేసి మీతో చాలా కాన్ఫ్లిక్ట్ ఎనర్జీస్ లో పెట్టేసి వెళ్ళిపోయారు. సో కమ్యూనికేషన్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. సో అదనమాట. సో యూనివర్స్ గైడెన్స్ చూద్దాం మరి మీకోసం. Universe, please give the guidance for my collective in this situation or person. What is the guidance that you want to give to my collective? Eight of Cups, Two of Wands, Page of Pentacles, Eight of Pentacles, Three of Cups and the Magician. Manifestation, manifest చేయండి. మీకేం కావాలో ఈ కనెక్షన్ లో, ఈ పర్సన్ ఇంపార్టెంట్ అనుకుంటే ప్రాపర్ గా మేనిఫెస్ట్ చేయండి. అండ్ మీ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, కెరియర్ గ్రోత్, జాబ్ మీద. అండ్ ఈ కనెక్షన్ కూడా గ్రో అవ్వాలి అంటే మీ ఎఫర్ట్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీకు చాలా న్యూ బిగినింగ్స్, ఒక సడన్ ఆపర్చునిటీ కెరియర్ లో కూడా రాబోతుంది. సో దానికి కూడా టేక్ కేర్ చేయండి. అంటే రిలేషన్షిప్ వైజ్ కూడా మీకు రీయూనియన్ అవుతుంది అండ్ కెరియర్ లో కూడా ఒక మంచి సక్సెస్ వస్తుంది. బట్ మీరు ప్రాపర్ గా మేనిఫెస్టేషన్స్ చేయాలి అండ్ ఫ్యూచర్ గురించి ఆలోచించి ఏదైనా స్టెప్ తీసుకోవాలి. ఇమీడియట్ గా ఇమ్మెచ్యూర్ థింగ్ తో స్టెప్ తీసుకోవద్దు. సో ఆలోచించి ప్లాన్ చేసి అది ఇంప్లిమెంట్ చేయాలి. So take care of that. Okay, so angel guidance చూద్దాం మీకోసం. Angels, please give your guidance for my collective. No, listen to your intuition, let go, clarification, unlikely, wait, let go, success, you are ready. See, ఇక్కడ మీరు ప్రజెంట్ ఇప్పటికిప్పుడే ఈ రిలేషన్షిప్ అయిపోవాలి అనుకుంటే అది అవ్వదు, కొంచెం వెయిట్ చేయాలని చెప్తున్నారు ఏంజల్స్. Because unlikely మీరు రెడీగా ఉన్నా కూడా ఇప్పుడు ఇమీడియట్ గా సక్సెస్ అయితే రాదు. సో మీరు చాలా let go చేయాల్సినవి చాలా ఉన్నాయి అండ్ వెయిట్ చేయాలి. అండ్ మీ ఇంట్యూషన్ ని బిలీవ్ చేయండి. ఇంట్యూషన్ ని బిలీవ్ చేస్తూ let go చేస్తేనే ఈ కనెక్షన్ కి ఒక సక్సెస్ వస్తుంది. So listen to your intuition properly. Me intuition మీకు ఏం గైడ్ చేస్తుందో ఆ ఇంట్యూషన్ ని ఆ, నమ్మి ఇంట్యూషన్ ని ఫాలో అవ్వండి. సో that మీకు ప్రాపర్ సక్సెస్ అనేది కనెక్షన్ లో వస్తుంది. Okay, so that is what it is. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి మీకు ఎంతో రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.